ముందుగా నా దేవాది దేవుడు కోట్లాది వందనాలు. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. Praise the lord. అందరికీ వందనాలు. బాగున్నారా? మరొకసారి మీ అందరికీ వందనాలు. ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రతిరోజు ప్రాముఖ్య విషయమే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. స్నేహితులు, కొన్ని విషయాలు ఇది మొన్నటి దినం మాట్లాడాలా, స్నేహితులు అనే ఫ్రెండ్షిప్ డే రోజు మాట్లాడాలి. అయితే ఆ ఒక్కడే కాదండి, ఆ ఒక్కడే మాట్లాడడం మాట్లాడడం గొప్పతనం కాదు. స్నేహితులు అన్నవారు ప్రతిరోజు స్నేహితుడికి కలుస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఆ స్నేహితుడు ఎలాంటి వాడుగా ఉండాలి అంటే, ఒక స్నేహితుడు అంటే ఈ ప్రపంచంలో ఏం జరుగుతుందంటే, స్నేహితుడు బాగున్నంత వరకు వాడితో ఉంటున్నారు. వాడు ఏదైనా అవుకైపోయాడు అనుకోండి, కొన్ని దినములు తర్వాత వాడిని వదిలేస్తూ వెళ్ళిపోతున్నారు. డబ్బుంటే స్నేహం చేస్తున్నారు, టాలెంట్ ఒక అందం ఉండి టాలెంట్ టాకింగ్ పవర్ ఉంటే స్నేహం చేస్తున్నారు. వెనకతల వాడి దగ్గర బలము అంటే ఒక జనాంగం, వాడి వెనకతల ఒక రౌడీ అయినా వాడు పిలిస్తే జనాలు వస్తున్నా వాడిని స్నేహితుడిగా భావిస్తూ, డబ్బున్నోడిని స్నేహితుడిగా భావిస్తూ, పేదవాడిని ఎవరు ఎక్కువగా స్నేహితుడిగా ఎక్కువ ఉంచరండి. ఎందుకంటే డబ్బున్న వాళ్ళతోనే ఎక్కువ స్నేహం ఉన్నారు. విలేజ్ల్లో పేదవారు కూడా స్నేహితులుగా ఒక ఐదుగురు ఆరు కూర్చొని కొండల ప్రదేశంలో నేను చూశాను, చక్కగా వాళ్ళు సంతోషంగా మాట్లాడుతూ ఉంటారు. ఏది ఏదైనా సరే స్నేహితుడికైతే నేను చెప్తున్నాను, ఒక స్నేహితుడు ఆపదలో చిక్కుకున్నా, ఒక స్నేహితుడికి శ్రమలు వచ్చినా, ఒక స్నేహితుడికి దుఃఖం వచ్చినా, ఒక స్నేహితుడికి బాధ వచ్చినా, కానీ నీవు నిజమైన స్నేహితుడివి, మనిషిగా బ్రతికున్నంత వరకు నువ్వు నిజమైన స్నేహితుడివి. అసలైన నిజమైన స్నేహితుడు యేసు ప్రభు తండ్రి. ఆయనే తండ్రి, ఆయనే దేవుడు, ఆయనే సర్వం సమస్తము. అలాగే ఒక స్నేహితుడిగా కూడా ఆయన ఉంటాడు నీతో. నీవు తెలుసుకుంటే ఒక స్నేహితుడిగా నీకు మంచి ఆలోచనలు ఇచ్చి నడిపించే స్నేహితుడిగా ఉంటాడు. ఈరోజు స్నేహితుడు అనేవాడు, ఒక స్నేహితుడు తప్పిపోతుంటే వాడికి మంచి ఆలోచనలతో మంచి మాటలు చెప్పి తప్పిపోకుండా కాపాడే స్నేహితుడు కావాలి. చెడిపోకుండా కాపాడే స్నేహితుడు కావాలి. చెడిపోతున్నాడు అంటే వాడిని అటు సైడ్ వెళ్ళకంట, ఎందుకురా దీనివల్ల ప్రమాదము అని చెప్పే స్నేహితుడు కావాలి. ఈ వీడియో చూస్తున్న ప్రతి యవనస్తులు, ముఖ్యంగా మా సబ్స్క్రైబ్స్ కూడా చాలామంది యవనస్తులు ఉన్నారు, వారికి కూడా ప్రత్యేకంగా hi brothers, praise the Lord. ఈ వీడియో చూస్తున్న ప్రపంచంలో ఏ ఒక్కరైనా యవ్వనస్తులుగా ఉన్న మీరు, ఒకళ్ళ స్త్రీల్లో కూడా స్నేహాలు ఉన్నాయి కనుక స్త్రీలు స్త్రీలు మంచి స్నేహాలతో తిరుగుతున్నారు. కానీ వీళ్ళందరూ కూడా ఒక స్త్రీ లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎలాగుంది మీ స్నేహం? బాగున్నంత వరకే స్నేహం చేస్తున్నారా? తర్వాత ఏమన్నా అవతల వ్యక్తి అవుకైపోయినా, డబ్బు లేకపోయినా, కొన్ని కారణాల వల్ల, చిన్న యాక్సిడెంట్ల వల్ల మంచి అందం ఉన్న ముఖము ఓ క్యాష్ పడో, లేదంటే యాక్సిడెంట్లో ముఖం ఏదో ఇదైపోయో, ఆ యొక్క అందాన్ని ఫస్ట్ అందంగా ఉండేవారు యాక్సిడెంట్ ద్వారా లేదంటే ఏ యాసిడ్ ద్వారా ఏ కంపెనీలోనో ఏదో ప్రమాదం జరిగి కొంచెం అందవికారంగా తయారైపోతే, ఈరోజు నిజమైన స్నేహితుడు అయితే నీవు ముందు ఎలా ఉన్నావో ప్రతిరోజు అలాగే ఆయనతో సంతోషంగా మాట్లాడుతూ ఆ స్నేహితుడిని కలిసే వ్యక్తిగాను ఉండాలి. నేను చిన్న సాక్ష్యం చెప్తాను. నా జీవితంలో స్నేహం స్నేహం స్నేహమే. తెల్లారు లెగిస్తే స్నేహం, రాత్రి ఒంటి గంట అయిపోయింది, ఒకటే మూడేసి నాలుగు రోజు నాలుగేసి రోజులు ఏ బొంబాయి కొన్ని కొన్ని ఊర్లు వెళ్ళిపోయేవాడిని. స్నేహం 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 స్నేహం. ఆ స్నేహము నాకు ఏ ఒక్కటి మంచి చేయలేదు. ఈరోజు కూడా చాలామంది ఎదురవుతున్నారు. కానీ ఆనాడు స్నేహం మందు తాగుతున్న స్నేహం, ఆనాడు స్నేహం విచ్చలవిడిగా పాపములో తిరుగుతున్న స్నేహం అదే కోరుకుంటున్నారు. కానీ నా స్నేహితుడు కనిపిస్తే, రే నన్ను చూశారు కదరా, ఒకనొకప్పుడు మీతోనే తిరిగాను కదా, ఘోరంగా ఉండేవాడిని, యేసు ప్రభు నా జీవితాన్ని మార్చాడు, వద్దు తాగొద్దు, లోకంలో తిరగొద్దు, నాశనానికి వెళ్ళొద్దంటే నన్ను దూరపరిచి ఇష్టాసారంగా మాట్లాడుతున్న స్నేహితులు కూడా ఉన్నారు ఇప్పుడు. ఓ చెప్పావులేవై గొప్పగా అని ఇష్టాసారంగా మాట్లాడిన స్నేహితులు ఉన్నారు. కానీ కొంతమంది స్నేహితులు ఎదురవుతున్నారు. వారికి నన్ను చూడగానే ఏంటి మళ్ళీ ఇలాగైపోయావు, నిజంగా దేవుడు గొప్పవాడు, నీ దేవుడు నిన్ను గొప్పగా మార్చాడు, నీ మాట తీరు మారిపోయింది, నీ రూపం మారిపోయింది, అప్పుడున్న ఒక బలము నీలో కనిపించడం లేదు, అప్పుడు చాలా వెయిట్ చాలా ఎక్కువగా శరీరం ఉండేది, ఇప్పుడు చక్కగా తయారైపోయావు అని కొంతమంది స్నేహితులు మాట్లాడుతున్నారు. దేవుడి కోసం చెప్తున్నాను, దేవునికి మహిమ. ఏది ఏదైనా స్నేహితులైతే ఈ వీడియో చూస్తే నీ స్నేహము నీ ఊపిరి ఉన్నంత వరకు ఆ స్నేహం ఉండాలి. అది స్నేహం. ఆ స్నేహమే దేవుడిది. నీ ఊపిరి ఉన్నంత వరకు నిన్ను కాపాడుతూ ఉంటాడు ఆయన స్నేహితుడిగా. నువ్వు ఆయన దగ్గరికి ఉండి ఆయనే స్నేహితుడిగా నువ్వు భావిస్తే, సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు నా దేవుడు స్నేహితుడిగా ఉంటాడు, నాకు మంచి ఆలోచనలు ఇస్తాడు, మంచి మనసుతో నడిపిస్తాడు, మంచి హృదయం ఇస్తాడు, ఎక్కడికి వెళ్ళినా తోడొస్తాడు, కాపాడుతాడు, సేఫ్గా తీసుకెళ్ళి మళ్ళీ క్షేమంగా తీసుకొస్తాడు నా స్నేహితుడని నువ్వు అనుకుంటే ఆ స్నేహితుడిని చివరి వరకు ఉంటాడు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న యవనస్తులందరికీ కూడా నీ స్నేహం కూడా నిజమైతే నువ్వు బ్రతికున్నంత వరకు నీ స్నేహాన్ని వాడు ఎంత కించపరిచి బాధ అంటే వాడు ఎంత లో అయిపోయినా, అంటే వాడి పరిస్థితులు పాడైపోయినా, బాగోపోయినా, అనారోగ్యంతో ఉన్నా డబ్బు లేకపోయినా ముందు ఉన్న స్నేహంతో వాడిని పలకరిస్తూ, ఆమెను పలకరిస్తూ, లేడీస్ లేడీస్ కూడా ఈరోజు పెళ్ళిళ్ళు అయిపోయాక మర్చిపోతున్నారు స్నేహం. జెంట్స్ కూడా పెళ్ళిళ్ళు అయ్యాక మర్చిపోతున్నారు. ఇదేనా స్నేహం? రెండు మూడు దిక్కుల సోషల్ మీడియాలో చూశాను. చిన్నప్పుడు స్కూలు చదువుకున్నాం మేము, మా చిన్ననాటి స్నేహితులం అని మేము కలుసుకున్నాం ఒక దినం అని అనుకుంటున్నారు. అంతే, ఒక దినమేనా? జీవితకాలం అంతా నువ్వు కలిసి ఉండాలి. నువ్వు ఎంత దూరం ఉన్నా కనీసం ఫోన్లో అన్నా, ఎరా ఎలాగున్నావు, బాగున్నావా, ఓకేరా బాగున్నాను, నేను బాగున్నాను, నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, నువ్వు ఎక్కడున్నా ఆనందంగా ఉండాలి, నువ్వు ఎక్కడున్నా ఆరోగ్యంగా ఉండాలి, ఎప్పుడు దేవుడు నిన్ను దీవిస్తూ ఉండాలి, నీ కుటుంబాన్ని దీవించాలని ఎప్పటికెప్పుడు ఒక స్నేహితుడు మంచి మాటలు చెప్పే స్నేహితుడిగా ఉండాలి. ఈరోజు స్నేహితులందరూ కూడా కపటమైన ఆలోచనలతో చాలామంది ఉన్నారు. నీ దగ్గర ఉంటేనే స్నేహం చేస్తున్నారు. అలాంటి స్నేహము మట్టిపాలు. నిజమైన స్నేహితుడి కోసం బైబిల్లో నేను చూపిస్తాను. నిజమైన స్నేహితుడు దేవుడే, కానీ స్నేహం కోసం ఒక మాట సొలొమోన్ మహారాజు గారు అనుభవాల్లో రాసిన ఆ మాట మీతో వినిపించాలని ఆశ కలిగి ఉన్నాను. అయితే ఈ మాట చూసాక నేను ఒక మంచి స్నేహితుడి కోసం, ఒక మంచి భక్తుడు పరిస్థితులు తారుమయ్య తారుమైన తారుమారైనప్పుడు కుటుంబ సభ్యులందరూ కూడా, భార్య కూడా ఇబ్బంది పెట్టేటప్పుడు, అనారోగ్యం వచ్చి బాధపడేటప్పుడు ఒక స్నేహితుడు వెళ్ళి ఎంత బలమైన మాటలు చెప్పాడు. ఆ బలమైన మాటలే దేవుడిలో ఇంకా యథార్థంగా వెళ్ళే జీవితము ఆ భక్తుడికి ఇచ్చారని ఆ భక్తుడి కోసం కూడా మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. శ్రద్ధ కలిగి వినండి. ముందుగా నేను చెప్పింది ఏంటంటే, సామెతలు పదిహేడు పదిహేడులో ఒక మాట చెప్తున్నాను. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును. చూడండి, నిజమైన స్నేహితుడు బాగుంటప్పుడు తిరగడం గొప్పతనం కాదు. వాడి పరిస్థితి బాగోలేనప్పుడు స్నేహితుడిగా ఆదుకోవాలి. వాడు చిదిగిపోయి ఉన్నాడు, వాడిని ఆదుకోవాలి. వాడికి తిన్నంది పరిస్థితి బాగోలేదు, వాడిని ఆదుకోవాలి. అది స్నేహితుడు. వాడికి అనారోగ్యంతో ఉన్నాడు, వదిలేయకూడదు, వాడిని ఆదుకోవాలి. నన్ను నా స్నేహం యాక్సిడెంట్ అయ్యేటప్పుడు నాకు వారం రోజులు, పది రోజులు, నెల రోజులు వచ్చారు, తర్వాత మర్చిపోయారు. నా స్నేహము నేను దేవుణ్ణి తెలుసుకున్నాక నన్ను విడిచిపెట్టేశారు. ఇప్పటికి కూడా నేను కనిపించిన ప్రతి స్నేహితుడికి కూడా దేవుడు మాటలు ఎవరైనా నాకు ఒకళ్ళు మర్చిపోయాను. నేను దేవుళ్ళకి వచ్చాక కొంతమందిని నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఒక నేను పదిహేను సంవత్సరాల అజ్ఞాతంలో ఉన్నాను, దేవుడితోనే ఉన్నాను, దేవుడితోనే తిరుగుతున్నాను. కొంతమంది సడన్గా ఎదురయ్యేటప్పుడు పోల్చుకోలేకపో, అరే నువ్వా, అరే నువ్వే అనుకుని వారికి దేవుడు మాటలే చెప్తున్నాను. ఇప్పటికీ కూడా కులమతాలు లేకుండా ఆ స్నేహితుడిని ప్రేమిస్తున్నాను. చివరి వరకు ఈ దేహం ఉన్నంత వరకు నా స్నేహితుడు ఎవరు ఎదురైనా వారికి మంచిగా చెప్తాను తప్ప దేవుడి ప్రేమను ప్రకటిస్తాను, మీరు మంచిగా బ్రతకండి అని చెప్తాను. అది స్నేహం.
చిదిగిపోతే, పాడైపోతే, నాశనమైపోతే, అనారోగ్యంతో ఉంటే, అప్పుల పాలైపోతే వదిలేసిన స్నేహితులుగా ఉన్న నీవు ఒక స్నేహితుడివేనా? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు స్నేహాన్ని డబ్బులిచ్చి కొనలేం, అదే దేవుని ప్రేమ. నిజమైన స్నేహితుడు ఆయనే. ఆ ప్రేమను నువ్వు కొనలేవు. కొనలేని ప్రేమ నీకు కావాలంటే ఆ ప్రేమను నీ మనసులో, దేవుని ప్రేమ నీ మనసులో ఉంటే నీ స్నేహితుడిని కూడా, నీ స్నేహితురాలను కూడా జీవితకాలం అంతయు నువ్వు కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా విడిచిపెట్టవు. అది స్నేహం. నువ్వు ఏ దేశంలో ఉన్నా ఫోన్ చేసి మాట్లాడతావు. వాడి పరిస్థితి బాగోపోతే మ్యాక్సిమం నువ్వు హెల్ప్ చేయడానికి ప్రయత్నించాలి. అది స్నేహం. యోబు గారి కోసం కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. మొట్టమొదటిగా యోబు గారు చాలా మంచి వ్యక్తి, దేవుని యందు భయభక్తులతో ఉన్నవాడు. ఒక్కసారిగా సాతాను కుయుక్తితో ప్లాన్ చేసి దేవుడు పర్మిషన్ తీసుకొని, దేవుడు ఒక పరీక్ష, ఏంటి ఆ పరీక్ష అంటే, ఈ భూమి మీద సాతాను అంటున్నాడు, ఈ భూమి మీద ప్రతి ఒక్కరిని పాడు చేసేసాను అన్నాడు దేవుడితో. కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా? ఓయ్, అంత లేదు నీకు, ఇదిగో ఆ వ్యక్తిని చూసావా అని యోబుని చూపించాడు. చూపిస్తే, నువ్వు ఆయన్ని బాగా దీవించేస్తున్నావు, నువ్వు ఆయన చుట్టూ అగ్ని కంచి ఉంచావు, ఆయనకు ప్రార్థన చేయగా ఆయనకు కావలసినవన్నీ ఇచ్చేస్తున్నావు నువ్వు, అందుకే నువ్వంటే ఇష్టపడుతున్నాడు. అయితే నా భక్తుడి కోసం నీకు తెలీదు, ఆయన నిజమైన భక్తుడు. ఎంత ఆస్తి ఉన్నా, ఎంత హోదా ఉన్నా దాన్ని చూడ్డు. ఖచ్చితంగా నాకు ప్రార్థన చేస్తూ, కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తూ, స్నేహాల కోసం ప్రార్థన చేస్తూ, ప్రజలందరికీ సహాయం చేసే వ్యక్తిగా ఉన్నాడు. నా భక్తుడు యథార్థపరుడని సాతానుతో దేవుడు ఛాలెంజ్ చేశాడు. అయితే సాతాను అన్నాడు, నాకు పర్మిషన్ ఇయ్యి, నేను మొత్తం అన్నీ తీసేస్తాను, అప్పుడు నిన్ను నీతో నీకు ప్రార్థన చేస్తాడేమో చూస్తాను. అంటే నువ్వేం తీసినా నన్ను విడవడు, ప్రార్థన చేయకంట మానడు, యథార్థవంతుడిగా ఉంటాడు, నీతి మార్గంలో నడుస్తాడు, న్యాయవంతుడిగా ఉంటాడు అని దేవుడు చెప్పడం జరిగింది. సాతాను పరిశ్రమ ఆ యొక్క దేవుడి దగ్గర పర్మిషన్ తీసుకొని, మొట్టమొదటి అధ్యాయం రెండవ వచనం మీరు చదువుకోండి, యోబు గారి కోసం పర్మిషన్ తీసుకొని కిందకొచ్చి పిల్లల్ని చంపింది. యోబుకున్న యోబు గారికి ఉన్న మొత్తం సర్వనాశనం చేసింది ఆస్తి అంతా. లాస్ట్కి కుటుంబ సభ్యులు యోబు గారిని చూసి సొంత భార్య ఏమన్నా తెలుసా? చూడండి, ఈ మాటలు ఎందుకు చెప్తున్నానో ముందు కొంచెం ఒక పది నిమిషాలు ఓపిక పడితే మీకు అర్థమవుతుంది. రెండో అధ్యాయంలో ఎనిమిదో వచనం తొమ్మిదో వచనం చదువుతున్నాను. అతడు పెంకు పెంకులతో అదే పెంకుతో గోకుకొనుటకై చిల్ల పెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నీవు ఇంకనూ యథార్థతను వదలకు యుందువా? దేవుణ్ణి దూషించి మరణము కమ్ము. చూసారా? అంటే ఎందుకు ఈ మాటలు మీకు చెప్తున్నానంటే, ఆయన బాగుండేటప్పుడు భార్య కూడా ప్రేమించింది, అన్నీ కోల్పోయిన తర్వాత భార్య కూడా నువ్వు అవసరం లేదు పో, చచ్చిపో అంటుంది. ఏదో నీ దేవుడు దేవుడు అన్నావు కదా, ఆ దేవుడిని దూషించి చచ్చిపోరా బాబు, నువ్వు నాకు అడ్డు అంటుంది. అలాంటి వారు ఇప్పుడు ఉన్నారు, అలాంటి స్త్రీలు ఉన్నారు. ఘోరంగా లోపట లోకంలో ఎవరితోనో కుక్కమొక్కడితో స్నేహం చేసి భర్తలను చంపేస్తున్నారు, భార్యలను కూడా అలాగ చంపిన వారు ఉన్నారు. లోకమైన సాతానుగాడి స్నేహం చేసి, వాడితో స్నేహం చేసి నిన్ను నమ్ముకొని వచ్చిన మంచి భార్యలను కూడా చంపేస్తున్నారు చాలామంది. అలాంటి వారందరికీ దేవుడు ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాడు, నీ బ్రతుకు మార్చుకోకపోతే ఒక దినమును లెక్క అడుగుతాను, ఆ లెక్కే నిత్యాగ్ని. ఈరోజు ఒక స్నేహితుడిగా యోబు గారికి ఉన్న ఒక స్నేహితుడు యోబు గారిని కలిశారు. కలిసినప్పుడు భార్య అన్నమని, ప్రపంచం అన్నీ నేను కోల్పోయినా ఏమి పోయినా పర్వాలేదు, నాకు దేవుడున్నాడు, కనీసం నన్ను నమ్మిన భార్య నన్ను దేవుణ్ణి దూషించి చచ్చిపోమంటుంది, నాకు నువ్వెందుకు అడ్డు అని అంటుందని తనలో తను కృంగిపోతూ బాధపడుతూ ఉన్న సమయంలో ఒక స్నేహితుడు ఎదురయ్యాడు. ఆ ఎదురైన మాటలు ఎలాంటివి తెలుసా? అది స్నేహం అంటే. బాధల్లో ఉండేటప్పుడు వారిని పరామర్శించాలి, వెళ్ళాలి. ఏమైందిరా, ఏమైంది, ఎందుకు కృంగిపోతున్నావు, ఈ బాధలు నిత్యమే ఉండిపోతాయా? సంతోషం ఉంటుంది, బాధ ఉంటుంది, శ్రమ ఉంటుంది, దుఃఖము ఉంటుంది, ఆనందము ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ధనము ఉంటుంది, ఒకటి లేకపోవచ్చు. కానీ ఏమున్నా లేకపోయినా స్నేహబలం, నేనున్నానురా, నీకు భయం లేదు, ఒక దినం మరలా నువ్వు బాగుంటావు అని ధైర్యపరిచే స్నేహితుడిగా ఉండాలి. ఈరోజు స్నేహితులుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి నీ స్నేహం మంచిదవ్వాలి. సిగరెట్ కాల్పిస్తున్నాడు వాడంటే వాడి స్నేహం కాదు, మంచోడు కాదు వాడు. నిన్ను మందు తాగిస్తున్నాడంటే వాడు మంచోడు కాదు. వాడు సినిమాలు తీసుకెళ్తున్నాడంటే వాడు మంచోడు కాదు. వాడు గంజాయిలు తాగిస్తున్నాడంటే వాడు మంచోడు కాదు. వాడి పాపంకి లోకంలో ఆ స్త్రీలను చూద్దాం, అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం, చెడు మార్గానికి దుష్ట మార్గానికి తీసుకెళ్ళిన వాడు ఆ స్నేహం నీకు మంచోడు కాదు. వాడు నిన్ను మంచిగా, ఒరే సిగరెట్ కాల్చకరా, మందు తాగొద్దురా, గంజాయి తాగొద్దురా, డ్రగ్స్ యూజ్ చేయకరా, ఒరే అమ్మా నాన్న ఉన్నారా, మంచిగా బ్రతుకుదాంరా, మనకు మంచి లైఫ్ ఉందిరా, మనం చనిపోవడానికి వీల్లేదురా, బ్రతికి పది మందికి సహాయం చేద్దాం అన్న స్నేహితుడు నీకున్నాడా?
నిన్ను పాడు చేసే స్నేహితుడిని పక్కన పెట్టు, లేదా నువ్వు పతనం అయిపోతావు అతి త్వరలో. వాడు చేసిన పాపం బట్టి నువ్వు పాపంలోకి వెళ్ళిపోయావంటే ఆ వ్యసనం వల్ల జబ్బు రావచ్చు, చచ్చిపోవచ్చు. ఆ త్రాగుడు వల్ల బలి మీద వెళ్ళి యాక్సిడెంట్ అయిపోవచ్చు. అనేక రకాలుగా ప్రాణగండాలు అలాంటి స్నేహితుల వల్ల ఉంటాయి. కానీ దేవుడు అంటాడు, నువ్వు నా బిడ్డగా బ్రతికితే, నా స్నేహం నువ్వు పొందుకుంటే, మంచి ప్రేమతో అందరినీ ప్రేమిస్తే నా వల్ల నువ్వు దీర్ఘాయుష్వంతుడు అవుతావని సామెతలు తొమ్మిది పదకొండు చెప్తుంది. అయితే ఒక మంచి స్నేహితుడిని మీకు చూపిస్తాను. ఆ స్నేహితుడిని ఆయన అన్న మాటలు చాలా గొప్పగా ఉన్నాయి. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీరు నాలుగో అధ్యాయము, ఐదో అధ్యాయము యోబు గ్రంథంలో ప్రతి వాక్యము చదవండి. ఒక స్నేహితుడు ఎలాంటి బలమైన మాటలు యోబు గారికి చెప్పాడు. మహాభక్తుడు యోబు, యథార్థవంతుడు యోబు, నీతిమంతుడు యోబు, దేవుడి మీద ఆధారపడ్డాడు, న్యాయవంతుడిగా ఉన్నాడు. అలాంటి మనిషి కృంగిపోతున్నాడు. ఇంట్లో ఉన్న మాటలు, భార్య అన్న మాటలు కృంగిపోతుంటే నువ్వెందుకురా కృంగిపోతావు, నీ భక్తి నిన్ను కాపాడదా అని ఒక స్నేహితుడు ధైర్యపరిచాడు. అదే స్నేహితుల కోసం ప్రార్థన చేసే వ్యక్తిగా మరలా యోబు పుంజుకున్నాడు. దేవుని ప్రేమతో దేవుడు పరీక్ష ద్వారా వెళుతున్నాడు యోబు. కానీ ఈ భూలోకములో శరీరముగా ఉన్న ఒక స్నేహితుడు బలపరిచాడు. దేవుడు ఎవరైతే భక్తుడిని బలపరుస్తాడో ఒక స్నేహబంధంలో కూడా ఆ వ్యక్తిని బలపరిచే వ్యక్తులుగా మనం ఉండాలి. త్రోసేసే వ్యక్తులుగా, పడదోసే వ్యక్తులుగా మనం ఉండకూడదు. ఇక్కడ నాలుగో అధ్యాయంలో ఐదు, ఆరు, ఏడు వచనాల్లో ఈయన ఎవరంటే నాలుగో వచనం మొట్టమొదటి వచనం, దానికి తేమానీయుడైన ఎలిఫెజు ఇలాగే ప్రత్యక్షమిచ్చును. ఈయన పేరు ఎలిఫెజు అనే పేరు కనిపిస్తుంది. ఇతను యోబు దగ్గరికి వచ్చి కొన్ని మాటలు చెప్తున్నాడు. ఐదో వచనం నుంచి చదువుతున్నాను. అయితే ఇప్పుడు శ్రమ నీకు కలుగగా నీవు దుఃఖక్రాంతుడు వైతివి, అది నీకు తగులగా నీవు కలవరపడుచున్నావు. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? అది నీ భక్తి నిన్ను ధైర్యం నీకు పుట్టించదా? శ్రమ వచ్చిందని, ఇంట్లో వాళ్ళు ఏదో అన్నారని, వ్యాధి వచ్చిందని ఎందుకు ఎందుకు భయపడుతున్నావు? సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు, ఆయనకి మహాభక్తుడిగా ఉన్నావు కదా, నీకోసమే కదా సాతానుతో ఛాలెంజ్ చేశాడు దేవుడు. నువ్వు యథార్థవంతుడివని, నువ్వు నీతిమంతుడివని, నువ్వు న్యాయవంతుడివని. ఆ మాట కూడా చదువుతున్నాను చూడండి. మొట్టమొదటి యోబు గ్రంథంలో మొట్టమొదటి అధ్యాయంలో మొట్టమొదటి వచనం, యూజు దేశమందు యోబు అని ఒక మనుషుడు ఉండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు, చెడుతనము లేనివాడు. ఆ ధైర్యమే ఆ స్నేహితుడు చెప్తున్నాడు, నువ్వు చాలా మంచివాడివి, ఎటువంటి చెడు చేసేవాడు కాదు.
చాలా మంచివాడివి, నువ్వెందుకు కృంగిపోతున్నావు? నీ భార్య ఏదో అన్నదని కృంగిపోతున్నావా? లేదురా, బాధపడక, నువ్వు నువ్వు బాధపడక, దేవుడు ఉన్నాడు, నీ భక్తి నిన్ను కాపాడదా అని ఇక్కడ మాట్లాడాడు మాట్లాడాడు. చూడండి ఆరో వచనం, నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా? నీ యథార్థ ప్రవర్తన నీకు నిరీక్షణకు ఆధారము కదా? జ్ఞాపకము చేసుకొనుము. నిరపరాధివైన ఒకడు ఎప్పుడైనా నశించునా? యథార్థ ప్రవర్తనలు ఎక్కడైనా నిర్మూలమైనా? చూసారా, ఎవరైనా యథార్థంగా ఉన్న నశించిపోయారా? ఎక్కడన్నా యథార్థంగా నీతిమంతులుగా ఉన్నవారు నిర్మూలమైపోయారా, మాయమైపోయారా? నీ భక్తి నిన్ను కాపాడుతుందని చాలా బలంగా తన భక్తుడు యోబును బలపరిచినట్టు. అప్పుడు మరలా యోబు మరి ఎంతగా ఆశీర్వదించబడ్డాడో మరి యోబు అధ్యాయంలో లాస్ట్ అధ్యాయం నేను చూపి మీకు చూపిస్తున్నాను. దేవునికి స్తోత్రం. యోబులో చూడండి ఎంతగా మరలా ఆ స్నేహితుల కోసం ప్రార్థన చేసే వ్యక్తిగా నలభై రెండో అధ్యాయము పదో వచనములో, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతనికి క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను. దేవుడికి స్తోత్రం. అదే కాదు, పోయినవన్నీ తిరిగిచ్చాడు, రెండింతల ఆశీర్వాదం. అదే యోబు అధ్యాయం నలభై రెండు అధ్యాయం చూసుకోండి, చదువుకోండి. ఒక స్నేహితుడు బలంగా బలమైన మాటలు ఎక్కడో గుచ్చుకున్నాయి. అవును, నా భక్తి ఉంది కదా, నా దేవుడు ఉన్నాడు కదా, ఆయన నా భార్యతో చెప్పాను కదా, ఏ ఎందుకు నువ్వు మూర్ఖురాల్లా మాట్లాడుతున్నావు, దేవుడు ఇచ్చాడు తీసుకుంటాడు, మరలా ఇస్తాడని ధైర్యంగా మాట్లాడాను కదా, నా ధైర్యం ఏమైపోయింది? నా భార్య అన్న మాటలు నేను కృంగిపోయి కూర్చుంటే ప్రయోజనం ఏముంది? నిజమే, నా దేవుడు గొప్పవాడని ఒక స్నేహితుడు చెప్పిన మాటలకి మరలా బలపడి, ఫిలిప్స్లో ఈ మాట కూడా పౌలు గారు చెప్పిన మాట చాలా మంచి మాట చూడండి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఒక స్నేహితుడిని మనం బలపరచాలి కానీ కించపరచకూడదు. ఫిలిప్స్లో ఒక మాట ఉంది, అది నేను చదివి వినిపిస్తాను. ఫిలిప్స్ నాలుగో అధ్యాయము పదమూడవ వచనం, నన్ను బలపరిచిన వాని యందునే నేను సమస్తము చేయగలను. అది నా స్నేహితుడిగా నువ్వు నన్ను మరలా నా భక్తిని మరలా జ్ఞాపకం చేసావు, నా దేవుడే నన్ను బలపరుస్తాడని ఒక గొప్ప స్నేహితుడిగా నువ్వు ఉన్నావు గనుక నన్ను మరలా నా దగ్గరికి వచ్చి బలపరిచి ధైర్యం ఇచ్చావు అని పుంజుకున్నాడు. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంత దుఃఖం వచ్చినా, ఎంతమంది ఏడిపించినా, కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు, స్నేహితులు ఏడిపించినా దేవుణ్ణి చూశాడు, గురి గురినే చూశాడు, ఆయన మార్గాన్ని చూశాడు, ఆయన కాసే చూశాడు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ లోకాన్ని చూస్తే పడిపోతారు. దేవుణ్ణి చూడండి. యథార్థమైన స్నేహితుడు మంచి మాటలను తెలుసుకొని పైకి లేగు.
కొంతమంది లవ్లో ఫెయిల్యూర్ అయిపోయి చనిపోవాలని చూస్తున్నారు. కొంతమంది బాధలు, అప్పులు ఉన్నాయని చనిపోవాలని చూస్తున్నారు. నో నో, ఎట్టి పరిస్థితులు మీరు అలా చేయకూడదు. బలవంతమైన చావు నరకానికి నరకానికి వెళ్ళిపోద్ది. సహోదరులారా, సహోదరులు, మీలో మీ స్నేహితులు కష్టాల్లో ఉంటే వెళ్ళండి, వారికి ప్రోత్సహించండి, బలపరచండి. దేవుడికి ప్రార్థించు, ఆ దేవుడు మరలా నిన్ను దీవిస్తాడని బలపరచండి, సహాయం చేయండి, ఆదరించండి. ఒకరికొకరు కష్ట సుఖాలు పంచుకుంటూ ముందుకు నడిపించండి. God bless you all. స్నేహబలం వంటిది డబ్బులు ఇస్తే దొరకదు, అది యేసులో దొరుకుతుంది. ఈ భూమి మీద యథార్థవంతుడు ఎవరైతే ఉంటాడో, నీతిమంతుడు ఎవరైతే ఉంటాడో, మంచిగా న్యాయం జరిగించేవాడు, ఎటువంటి కీడు పాపము చేయకంట, ఎవరికి అన్యాయం చేయకంట, ఎటువంటి లోక ప్రేమలో బానిస అయిపోకంట, ఎవరైతే యథార్థవంతులు ఉంటారో వారిలోంచే దేవుని తాలూకా మాటలు వస్తాయి. ఆ మాటలే ప్రతి ఒక్కరిని కూడా బలపరుస్తాయి. అలాంటి స్నేహితులుగా మీ స్నేహితులను బలపరచండి. ప్రతి ఒక్కరికి దేవుడు ప్రేమను ప్రకటించండి. God bless you all. Praise the Lord. ఈ మాటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.